సహజ వనరుల దోపిడీ అంటే రాష్ట్ర ఖనిజ సంపద కానీ, రాష్ట్రంలో ఉన్న భూగర్భ సంపద కానీ, రాష్ట్రంలో ఉన్న ఎర్రచందనం కానీ, రకరకాలుగా రాష్ట్రానికి చెందిన సంపద అంటే ఇది అమ్మితే ఎన్ని వేల కోట్లు లక్షల కోట్లు ఆస్తి సంపద అయితే పుడుతుందో ఆ సంపదనంతా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దోచుకున్న విధానం.
హ్మ్.
5 సంవత్సరాల్లో ప్రజల ముఖాన బిస్కెట్లు కొట్టి, అప్పుడు వైఎస్ఆర్ జమానాలో కూడా మీకు గుర్తుందో లేదో, కాలేజీ ఫీజు రీయింబర్స్మెంట్ అని ఒకటిను, 108 ఆరోగ్యశ్రీ అని చెప్పి ఒకటి, రెండు పెట్టి మొత్తం వేల కోట్లు దోచేసుకున్నారు.
అంబులెన్స్‌లు.
ఆ కేసులో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఇప్పటికీ నడుస్తున్నాయి.
హ్మ్.
11 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు.
హ్మ్.
ఆ 43,000 కోట్లు దోచేసుకొని ఉన్నది.
హ్మ్.
అప్పుడు చేసిన దోపిడీనే కాకుండా ఈ 5 ఏళ్లలో దాదాపు 15 లక్షల కోట్ల పైన దోపిడీ జరిగింది అనేది జగమెరిగిన సత్యం. ఇది పూర్తి వాస్తవం. ఇప్పుడు అవన్నీ ఆధారాలతో సహా వెలికి తీస్తున్నారు కూటమి ప్రభుత్వం.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు నిన్న దాని మీద మొత్తం అన్ని శాఖల్లోనూ ఈ నెల రోజుల్లో రాష్ట్ర అభివృద్ధి చేస్తూనే అన్ని శాఖల్లో జరిగిన దోపిడీని, ఈ సహజ సంపదని దోచుకున్న విధానాన్ని మొత్తం అంతా బయటకు తీసి నిన్న నెల రోజులు పూర్తయిన సందర్భంగా ఈ సహజ వనరుల దోపిడీ జగన్మోహన్ రెడ్డి ఎంత తెలివిగా, ఎంత అరాచకంగా, ఎంత దుర్మార్గంగా దోచుకున్నాడో, 15 లక్షల కోట్లని ఎలా ఆవిరి చేశాడో నిన్న ప్రజెంటేషన్ చేయడం జరిగింది ప్రజలకి శ్వేతపత్రం ద్వారా.
హ్మ్.
ఏం చెప్తారు దీని మీద?
నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక ప్రత్యేక సమీక్ష నిర్వహించేసి సమావేశం, దాంట్లో సహజ వనరులకు సంబంధించి గత ప్రభుత్వం ఏ విధంగా దోచుకుంది లేదా వాస్తవాలు అవాస్తవాలు ప్రజలందరి ముందు బయటపెట్టడం జరిగిందండి శ్వేతపత్రం రూపంలో. అందులో బయటపడ్డ వాస్తవాలు ఏంటంటే అనేక రంగాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్ని అవినీతి జరిగి ప్రజలందరూ కూడా చూశారు. ఆఖరికి ప్రకృతి సంపద, సహజ సంపద, ప్రజలందరి సంపద, అది ఏ ఒక్కరికో చెందింది కాదు, ప్రభుత్వానికో చెందింది కాదు, ప్రజల సంపద అది. దాన్ని కూడా వదిలిపెట్టలేదు వైసీపీ నాయకత్తులు, భూ బకాసులు అని చెప్పేసి ప్రత్యక్షంగా ఎన్నో ఆధారాలతో ముందు పెట్టడం జరిగింది.
ఈ సహజ సంపద అంటే ఏమేమి అవి వివరాలు చెప్పండి.
దాంట్లో ప్రధానంగా 4 అంశాలండి పొందుపరచడం జరిగింది. సహజ సంపద అంటే అటవీ సంపద in the sense forest lands ఇవన్నీ కూడా ఉంటాయి.
ఓకే okay.
రెండోది వచ్చేసి ఈ యొక్క ఏవైతే భూములు ఉంటాయి కదండి, ఈ అన్యాక్రాంత భూములు అని చెప్పేసి ఎవరికి చెందని భూములు, ప్రభుత్వ ఖజానాకి సంబంధించిన భూములు వాటికి.
ప్రభుత్వ భూములను,
అదేవిధంగా మరీ ముఖ్యంగా రాష్ట్రం వ్యాప్తంగా సంచలనం అయిపోయింది ఎర్రచందనం.
ఎస్,
ఎర్రచందనం కూడా సహజ సంపద అండి. అది కూడా ఈ యొక్క ఎర్రచందనం కూడా దీంట్లో ప్రధాన భూమిక పోషించింది.
అవును.
దీంట్లో ఎంత అవినీతి జరిగిందో రాష్ట్ర ప్రజలు కూడా చూశారు ఎర్రచందనం. దీంతో పాటు ఈ యొక్క గంజాయి ఇవన్నీ కూడా అవినీతి చర్యలు, తెల్లరాయి, మైన్స్, అదేవిధంగా బొగ్గు గన్లు, బాక్సైట్ గన్లు, ఇవన్నీ కూడా నిధులు, నిక్షేపాలు, వీటి తాలూకా రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే ఉందో క్వార్జీ.
ఈ తెల్లరాయి, గ్రానైట్, ఎస్, బాక్సైట్, క్వార్జ్ నిక్షేపాలు,
అదేవిధంగా మీరు చూసుకుంటే ఈ యొక్క వైజాగ్లో రిషికొండ ప్యాలెస్కి సంబంధించి కూడా ఇవన్నీ కూడా ఈ యొక్క సహజ వనరులు విభాగానికి చెందినటువంటి ఆస్తులు అండి.
ఎస్,
ఇవన్నీ కూడా చాలా రాష్ట్ర సంపదకి సంబంధించి ఇవి చాలా ప్రధాన భూమిక పోషిస్తూ ఉంటాయి.
అవును.
ఇప్పుడు మనం చర్చించుకుంటే మొదటగా భూములకు సంబంధించి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే ఒక భయంకరమైన చట్టాన్ని ప్రవేశపెట్టి భూముల రీహక్కు సర్వే చట్టాన్ని మరొకటి ప్రవేశపెట్టి ప్రజల ఆస్తులు దోచుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్లాను బట్టబయలైపోయిందండి. ఎన్ని వేల ఎకరాలు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి బినామీలు అని చెప్పి వీళ్ళు ఏదైతే ఆరోపణలు చేస్తూ ఉన్నారో అన్నీ కూడా అమరావతిని కూడా దోచుకున్నారు వీళ్ళు. ఈరోజు అమరావతిలో ఎన్ని వందల ఎకరాలు వీళ్ళకి సంబంధించినటువంటి బినామీలు, జగన్మోహన్ రెడ్డి బినామీలు ఉన్నారో ప్రజలందరూ కూడా బయట పెట్టడం జరిగింది. భూముల రీహక్కు చట్టం అని చెప్పేసి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క వ్యక్తికి సంబంధించి ఏదైతే 1000 గజాలు ఉంటుందో ఎకరానికి సంబంధించి దాంట్లో ఒక 200-300 గజాలు గవర్నమెంట్ తీసేసుకుంది. ఇప్పటికి ప్రజలందరూ కూడా దాని మీద ఆందోళన చేస్తూ ఉన్నారు. మా హక్కులు చంద్రబాబు నాయుడు ఒకే హామీ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో భూమి కోల్పోయారో వాళ్ళ కార్యకర్తలు ఎవరైనా కావచ్చు, వాళ్ళ భూమి వాళ్ళకి తెప్పించే విధంగా మేము ఖచ్చితంగా చట్టం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారండి చంద్రబాబు నాయుడు గారు.
Okay.
సుమారుగా అలా లెక్కేసిన భూముల విలువ సుమారుగా కొన్ని లక్షల కోట్లు ఉంది. అది లెక్క పెట్టడానికి కూడా లేదు.
Yes. Okay.
ఎకరాలకు వచ్చేసరికి 1.5 లక్ష పై ఎకరాలు అంట. రాష్ట్ర వ్యాప్తంగా ఇటు శ్రీకాకుళం నుంచి ఇక్కడ చిత్తూరు వరకు ప్రతి చోట ప్రతి నియోజకవర్గంలో సామాన్య చిన్న కారు రైతులను కూడా వదిలిపెట్టకుండా ఈ యొక్క జగనన్న భూ హక్కు అని చెప్పేసి రాళ్ళు పాతడం, గవర్నమెంట్ లాగేసుకోవడం, స్పందించే అధికారులు కూడా లేరు ఈ యొక్క ల్యాండ్ టైటిల్ ల్యాండ్.
Okay.
దీని ద్వారా ఇన్ని లక్షల కోట్లు అవినీతి చేశారు చంద్రబాబు నాయుడు గారు ప్రజల ముందు పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా ఇంక చెప్పుకుంటే అటవీ భూములు. అటవీ భూములు అంటే ఎవరికి గుర్తొచ్చేది అంటే ప్రధానంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు.
అవును.
అసలుకి వాళ్ళ అటవీ శాఖ మంత్రి కూడా చేయడం జరిగింది ఆయన.
అవును.
2.5 సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో ఏదైతే 2019 నుంచి 21 వరకు పనిచేశారో అందరు మినిస్టర్స్ని మార్పు చేర్పులు చేయడం జరిగింది కొద్దిమేర.
అవును.
కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మాత్రం అదే శాఖకు కంటిన్యూ చేయడం జరిగింది. దీని వెనక ఏంటంటే వాస్తవం అంటే వాళ్ళ అవినీతి సంపద ఆగకూడదని చెప్పేసి ఈరోజు చిత్తూరు సంబంధించి కావచ్చు, ఆ యొక్క రాయలసీమలో అటవీ శాఖ భూములు మొత్తం ఎటైపోయాయి అసలుకి.
ఎస్.
అసలు అటవీ భూములు కనపడుతున్నాయా ఒక్కటన్నా?
ఎస్.
ఎన్ని కొట్టేసుకున్నారు భూములను, ఎన్ని లాగేసుకున్నారు. ఫారెస్ట్ రిజర్వ్ ల్యాండ్స్ కూడా అనేక రద్దు పత్రాలు ఏవైతే వాళ్ళ పేరు మీదుగా చూపించుకోవడానికి దొంగ పత్రాలు, నకిలీ పత్రాలు సృష్టించేసి ఫారెస్ట్ అధికారులను భయభ్రాంతులు గురి చేసి పూర్తిగా వేల ఎకరాలు దోచుకున్నారు ఒక్క కొన్ని నియోజకవర్గాల్లోనే. ఇప్పుడు ఆ ప్రజలంతా కూడా ఓడించడానికి సిద్ధంగా ఉంది కూడా. అందుకే కదా వాళ్ళందరి మీద సొంత నియోజకవర్గంలో అడుగు పెట్టకపోవడానికి కారణం ఏంటి? ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వాళ్ళకి మంచి పాలన చేసి రానివ్వట్లేదు.
ఎస్.
వాళ్ళు ఏమన్నా మంచి పాలన చేస్తే స్వాగతిస్తారు కదా. వాళ్ళ భూములు కూడా దోచుకున్నారు, ప్రజల భూములు, ప్రభుత్వ భూములు అన్ని దోచుకున్నారని చెప్పేసి ఆ వ్యతిరేకత. మరి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది గంజాయి.
అవును.
గంజాయి ఒక ప్రపంచానికి ఒక ఆదర్శంగా మారిపోయింది ఆంధ్రప్రదేశ్ అంటే. దేశవ్యాప్తంగా ఎక్కడ గంజాయి ఉన్నా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయని అనేక సాక్ష్యాధారాలు ఉన్నాయండి. బెంగళూరులో పట్టుబడిందంటే దానికి ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిందని చెప్పేసి అనుకున్నారు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు తెలంగాణలో గంజాయి అమ్ముతూ పట్టుబడిన విషయాలు వాస్తవం కదా. అసలు పోలీసుల చేత కూడా సప్లై చేయించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదండి. ఎక్కడ తాడేపల్లికి అతి సమీపంలో మంగళగిరి వ్యాప్తంగా రాష్ట్రం మొత్తానికి అదే కేంద్రంగా గంజాయి అమ్మినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ నివాసం ఉన్నారు? గతంలో తాడేపల్లిలో ఉన్నారు. ఒక ముఖ్యమంత్రి నివాసం ఉండే ప్రాంతంలో గంజాయి ఎంత సప్లై అవుతా ఉంటే వాళ్ళకి తెలియదు అంటారా?
ఇవన్నీ కూడా ఎవరి హస్తం ఉందో ప్రజలందరూ కూడా చూశారు. దాంట్లో ప్రధాన పాత్ర పెద్దిరెడ్డి గారు కావచ్చు, మిథున్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా కలిసి పోషించిన నాటకం ఇదంతా కూడా అని చెప్పారు. ఇంకోటి 25,000 టన్నులు సుమారుగా ప్రపంచంలో ఎక్కడ, ప్రపంచ చరిత్రలో ఎక్కడా లేదు ఈ విధంగా పట్టుబడ్డం, వైజాగ్లో పట్టుబడింది. దానికి చర్యలు ఏం తీసుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు, దానికి సంబంధించిన కంపెనీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి బినామీ కంపెనీ కదా, దానికి ఏం సమాధానం చూస్తారు వీళ్ళందరూ కూడా? ఎక్కడైనా సరే గౌతమ్ సవాంగ్ గారు ఈ యొక్క అనకాపల్లి సమీపంలో ఎవరైతే గంజాయి సాగు చేస్తున్నారో ఆ గంజాయి మొత్తం తగలబెట్టడం జరిగింది. అప్పుడు ఏం చేశారంటే ఇమీడియట్గా జిఏడికి రిపోర్ట్ చేయమని చెప్పారు.
ఎస్, అవును అవును
అప్పటి వరకు డీజీపీగా ఉన్న వ్యక్తి కట్ చేస్తే ఆ ఒక్క ఇన్సిడెంట్తో తీసుకెళ్లి జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో పడేశారు.
అవును
ఆ ఒక్క చిత్తశుద్ధి కనపట్లేదు, వాళ్ళ గంజాయి మీద ప్రేమ ఉందో ప్రజల మీద ప్రేమ ఉందో. ఈరోజు రాష్ట్రం మొత్తం యువత కూడా గంజాయికి బానిసయ్యి రాష్ట్ర యువత అభివృద్ధికి చూడాల్సింది పోయి అరాచకం చేస్తూ ఉన్నారు రాష్ట్రంలో. ఈ యొక్క రేపులు కావచ్చు, మానభంగాలు, అత్యాచారాలు ప్రతి ఒక్కటి కారణం అవడానికి జగన్మోహన్ రెడ్డి పెంచి పోషిస్తున్న గంజాయి కాదంటారా? ఎప్పుడైతే nara lokesh గారు పటిష్టమైన భద్రతా చర్యలు దీని మీద తీసుకున్నారో, ఉక్కుపాదంతో అణిచివేయబోతున్నారో, ఒక్కరు కూడా ఈరోజు లేరు, భయపడుతూ ఉన్నారు ఎవరైతే గంజాయి అమ్మాలో. ఇంకా మైన్స్ గురించి చెప్పుకుంటే ఇంకో సహజమైన సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఆశ్చర్యపోయారు. మైన్స్లో ఇంత అవినీతి జరిగిందా, ఇంత నల్ల డబ్బు ఉంది అసలు వీళ్ళు చేసిన పనికి. బాక్సైట్ తవ్వకాలు చూసుకుంటే మంగంపేట బయటీస్ మైన్స్ ఉన్నాయండి.
అవును
అసలు ఎవరికి కాంట్రాక్ట్ ఇచ్చారో, ఎన్ని వేల కోట్ల అవినీతి జరిగిందో ఒక్కదానికి కూడా లెక్కపత్రం లేకుండా చేశారు. రాష్ట్రాన్ని సహజ వనరుల రూపంలో మొత్తం కోడి గెలికినట్టు గెలికేశారు వీళ్ళందరూ కూడా. ఏ విభాగానికి సంబంధించి ఏ అధికారులు ఎటు చేశారో కూడా తెలియదు. ఇసుక కూడా ఈ కేటగిరీకి కింద వస్తుందండి. ఇసుక అయితే మరి ముఖ్యంగా ప్రజలందరికీ తెలిసిన జగమెరిగిన సత్యమే, జగమెరిగిన సత్యం ఇసుకలో.
అవును 45,000 కోట్లు దోపిడీ జరిగింది ఇసుకలో అంటున్నారు.
ఇసుక సంబంధించి మైన్స్ శాఖ వెంకటరమణారెడ్డి గారు ఏమైపోయారు ఈరోజు? సిఐడి చేస్తున్న ఆరోపణలు ఎదుర్కాక లీవ్ పెట్టి ఎటు వెళ్ళిపోయారో కూడా తెలియదు.
అవును
వాళ్ళందరూ కూడా డిప్యుటేషన్ మీద వెళ్ళాలనుకుంటున్నారు. ఒక ఐఏఎస్ స్థాయి వ్యక్తులే ఈ విధంగా దోపిడీ చేస్తే అంటే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఏ విధంగా వాళ్ళకి ఎంత మేరకు ఒత్తాసు పలికారో ఈ నగదు మొత్తం తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళిందని చెప్పడానికి అనేక ఆధారాలు ఉన్నాయి.
అవును
ఈరోజు దాని ఫలితమే కదా వీళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి కూడా రిజైన్ చేసి వెళ్ళిపోవాలనుకుంది. సెలవుల మీద ఒక్కరు కూడా వెళ్ళిపోయారు. ఇసుక సంబంధించి రీచులకి వెళ్ళిన వాళ్ళు లేరు, ఎంఆర్ఓలను కొట్టేశారు. రీచుల దగ్గరికి సామాన్యులు వెళ్ళాలంటే భయం. ఇసుక రీచ్ ఒక బంగారంలాగా అయిపోయింది. ఇసుక కూడా ఇంత దోపిడీ చేశారు. అందుకే చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఫ్రీ ఇసుక జీవో తీసుకోవడం కూడా జరిగింది. మైన్స్కి సంబంధించి ఎన్ని వేల కోట్లు జరిగింది ప్రజలంతా కూడా చూశారు. ఇంకా రిషికొండ అనేది ఒక ప్రభుత్వ ఆస్తి, అది పర్యాటక సంబంధించిన ఆస్తి. అది దాన్ని ఏం చేశారు, శుభ్రంగా గుండు కొట్టేసి ప్రభుత్వ భవనాలు అన్న ముసుగులో జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత ప్యాలెస్లు ఏ విధంగా కట్టారో రాష్ట్రం మొత్తం చూశారు. సుమారు 500 నుంచి 700 కోట్ల రూపాయల దాంతో ఒక ప్రభుత్వ భవనం నిర్మించడం జరిగింది. అసలు రిషికొండకి ఆ విధంగా చేయాల్సిన అవసరం ఏంటి? దానికి అనుమతులు ఎవరు ఇచ్చారు? కేవలం ముఖ్యమంత్రి గారి నివాసం ఉండాలంటే అంటే ప్రకృతి వనం లేదు, ఏది పడితే అది కొట్టేస్తారంటారా? అనకాపల్లిలో ఎర్ర నేలలు సుమారుగా 1000 ఎకరాలు ఉండడం జరుగుతుంది, ఎర్రమట్టి నేలలు అని చెప్పేసి. దాని మీద Pawan Kalyan గారు కూడా వెళ్ళి ప్రత్యేకంగా ఆయన సమీక్ష చేసి ఏదైతే అధికారంలోకి రాకముందు ఎన్నికల పర్యటనలు బాగా అక్కడికి వెళ్ళి వాటన్నిటిని కూడా దోచుకొని అపార్ట్మెంట్లు కట్టేశారు వాళ్ళందరూ కూడా.
ఎస్
అది ప్రకృతి సహజ సంపద. ఆంధ్రప్రదేశ్లో వన్ ఆఫ్ the biggest అది ఏదైతే ఎర్రనేలలు ఉన్నాయో వాటిని చెప్పుకోవడానికి కూడా లేకుండా, ఇది అని చెప్పుకోవడానికి లేకుండా ప్రతి ఒక్కటి కూడా దుర్వినియోగం చేశారు.
అవును. ఎస్.
వీళ్ళందరికీ ఖచ్చితంగా తగిన జవాబు చెప్పాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రజల ముందు బహిర్గతం చేయడం జరిగింది శ్వేతపత్రం రూపంలో.
అవును, వీళ్ళు చేసిన దోపిడీ ఏ స్థాయిలో ఉందనేది.
వీళ్ళు చేసిన దోపిడీ కూడా ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు తెలుసుకున్నప్పుడు కూడా ఒక్క లెక్కలతో కూడినటువంటి శ్వేతపత్రం విడుదల చేయడం ద్వారా చంద్రబాబు నాయుడు గారు జవాబుదారీ ప్రభుత్వం అంటే ఇది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి శ్వేతపత్రం రిలీజ్ చేశారా?
ఎస్.
శ్వేతపత్రం రిలీజ్ చేసే దమ్ము ధైర్యం ఆయనకు ఉందా? ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తూ ఉంటే ఒక్కరోజు కూడా మాట్లాడట్లేదు. ఈరోజు ఇవన్నీ రిలీజ్ చేస్తూ ఉండేసరికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చేయలేకో తెలియకో, వాళ్ళ నాయకులకి ఏం చేయాలో తెలియకో ఒక్కరు కూడా అడ్రస్ లేకుండా పారిపోతున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నాడు, బెంగళూరు పోతున్నాడు. ఈరోజు 10 సంవత్సరాల నుంచి బెంగళూరు వెళ్ళినట్టు వ్యక్తి ఈరోజు బెంగళూరు ఎందుకు వెళ్తా ఉన్నాడు? వాళ్ళ నాయకులు అంతర్గత సమస్యలు అన్నీ కూడా ఎందుకు వస్తూ ఉన్నాయి? ఈ శ్వేతపత్రం రిలీజ్ చేసి వాస్తవాలు బయటకు చెబితే వాటన్నిటికి సమాధానం చెప్పేటువంటి ధైర్యం లేక వాళ్ళందరూ కూడా చేస్తున్నటువంటి డైవర్ట్ పాలిటిక్స్ ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు.
ఎస్. ఎస్.
11 సీట్లు కూడా కాదు, అసలు ఈ పార్టీని రాష్ట్రంలో లేకుండా చేద్దాం అన్న ఆలోచన కూడా ప్రజలు ఉన్నారు.
అందుకనే కదా జగన్మోహన్ రెడ్డి తప్పించు తిరుగుతున్నాడు, ముఖం చాటేసుకుని అసలు అసెంబ్లీలో కనపడకుండా, ఏపీలోనే లేకుండా ఇప్పుడు బెంగళూరు పారిపోయి ఉన్నాడు.
అసలు రాష్ట్రంలో ఎక్కడ ఉన్నాడు? అసెంబ్లీ సమావేశాలు ఎక్కడ పాల్గొంటున్నాడు? పులివెందుల్లో ఉంటున్నాడా? పోనీ ఆయన ఇప్పుడు పులివెందుల శాసనసభ్యుడు, పులివెందుల ప్రజలకు ఆయన ఏదో ఒకటి కొద్ది ప్రభుత్వానికి సంబంధించి కొద్ది మేర కార్యక్రమాలు పాల్గొనాలి.
లేదు. అవును.
ఎక్కడైనా పాల్గొంటున్నాడా? మళ్ళీ వచ్చి తాడేపల్లిలో ఉంటున్నాడు, ప్రైవేట్ సెక్యూరిటీ నియమించుకొని వాళ్ళ నాయకులు కూడా దగ్గరికి రానిచ్చే పరిస్థితి లేదు.
లేదు.
అంటే ఆ భయం దేనికి పట్టుకుంది ఆయనకి? తప్పు చేయకుండా ఎందుకు భయపడాలి? ఇవన్నీ తప్పులు కాదంటారు మరి వాళ్ళు చేసినవి.
అవును.
దాన్ని బట్టించి అసలు బెంగళూరు ఎందుకు వెళ్తున్నాడు ఇంకా ప్రజలందరికీ అదొక రహస్యంగా మారిపోయిందండి.
అవును.
కొంతమంది వైఎస్ఆర్సీపీలో విలీనం వైఎస్ఆర్సీపీ తీసుకెళ్ళి కాంగ్రెస్లో విలీనం చేస్తా అంటున్నారు, డీకే కుమార్ అపార్ట్మెంట్ కోసం తిరుగుతూ ఉంటున్నాడు అంటున్నారు. చూడాలి ఇంకా ఆయన ఎందుకనేది.
ఇంకో పక్కన ఆస్తులు కాపాడుకోవటానికి
ఆస్తులు కాపాడుకోవడం కోసం డీకే శివకుమార్ గారితో కలుస్తానని చెప్పేసి అంటున్నారు.
శివకుమార్తో షర్మిల గారు పంచాయతీ పెడుతున్నారంట ఆస్తులు ఇప్పించమని.
మంతనాలు జరుపుతూ ఉన్నారు వాళ్ళందరూ కూడా.
సో ఇవన్నీ చాలా వినిపిస్తున్నాయండి. జగన్మోహన్ రెడ్డి గారి విచిత్ర ఆయన పరిస్థితి, ఆయన బిహేవియర్. సో ఈయన చేసిన లక్షల కోట్ల దోపిడీ ఇప్పుడు బయటకు వచ్చేస్తుంటే ఖచ్చితంగా మొత్తం జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి ఇద్దరు జైలుకి వెళ్తారంటే డౌటే లేదండి. 15 లక్షల కోట్లు ఎవడమ్మా ముగుడు సొమ్ము అండి, ఎవడబ్బా సొత్తు అని చెప్పి కాజేస్తారండి వీళ్ళు. ప్రజల సొమ్ము, ప్రజల ఆస్తి, రాష్ట్ర సంపదని కొల్లగొట్టేశారు 15 లక్షల కోట్లు విలువైన దాన్ని. సో భారతిరెడ్డి, జగన్ రెడ్డి ఖచ్చితంగా జైలుకి వెళ్తారు. ఈ విషయంలో చాలా పకడ్బందీగా వీళ్ళ దోపిడీలన్నీ బయటికి తీస్తున్నారు. ఖచ్చితమైన ఛార్జ్షీట్ పొందుపరచడం ద్వారా వీళ్ళందరినీ జైలుకి పంపించే కార్యక్రమం కూటమి ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి కోరుకుందామండి.
ఖచ్చితంగా. ధన్యవాదాలు.
ఓకే అండి, thank you అండి.